నర్సరీ నుంచి తెచ్చిన పూల మొక్కల్ని మనం ఎలా పాటింగ్ చేయాలి, అలాగే ఆన్లైన్లో వచ్చే ప్లాంట్స్ అయినా కానీ మనం ఎలా పాటింగ్ చేసుకోవాలి, ఇంకొక విషయం అండి, మనం ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఈ ప్లాంట్ని మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి ప్లేస్లో ప్లేస్ చేయాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈరోజు వీడియోలో చూసేద్దాం.
హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi's greenery. First అయితే పాటింగ్ మిక్స్ చూద్దామండి. పాటింగ్ మిక్స్ మట్టి, ఎరువు, ఇసుక మూడు కూడా ఈక్వల్గా తీసుకున్నాను. దీంతో పాటు కొంచెం వేపపిండి అయితే మిక్స్ చేసేసామండి ఆల్రెడీ. దీనిలో కొద్దిగా బయోమిక్స్ అయితే యాడ్ చేశాను, రెండు ప్యాకెట్స్. బయోమిక్స్ ఎందుకంటే మనకి వర్మి కంపోస్ట్తో పాటు కొన్ని మైక్రో న్యూట్రియన్స్ కూడా దీంట్లో ఉంటాయండి, అందుకని బయోమిక్స్ అయితే యాడ్ చేశాను. ఇక మన దగ్గర ఒకవేళ మట్టి లేకుంటే కనుక మట్టికి బదులుగా ఇసుకని ఎక్కువగా తీసుకోవచ్చండి. అంటే మనం సిక్స్టీ పర్సెంట్ శాండ్ తీసుకొని ఒక ఫార్టీ పర్సెంట్ కంపోస్ట్ తీసుకోవచ్చు. ఇక మొక్కలు నాటేదానికి పాట్స్ అయితే రెడీ చేస్తున్నామండి. పాట్స్కి ఆల్రెడీ హోల్స్ వేసే ఉన్నాయి. నర్సరీ పాట్స్ అంటారు. అంటే మనకి పాట్స్ హోల్స్తోనే వస్తాయండి. మనం ప్రత్యేకంగా హోల్స్ వేయాల్సిన పని లేదు. ఒకవేళ హోల్స్ లేకుండా కనుక పాట్స్ వస్తే వాటికి మనం హోల్స్ వేసుకోవాలి. అలాగే ప్లాంట్స్ ఎక్కడైతే నాటు పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లోనే ప్లేస్ చేసేసి అక్కడే డైరెక్ట్గా నాటిస్తున్నాను.
మాకైతే క్లైమేట్ అయితే చల్లగానే ఉంటుందండి, అందుకని ఎక్కడైతే ప్లేస్ చేయాలో ఆ ప్లేస్లోనే ప్లేస్ చేసి నాటిస్తున్నాను. అలా కాకుండా మనం కనుక సమ్మర్లో కనుక రిపోర్టింగ్ చేస్తున్నట్లయితే ఒక త్రీ ఫోర్ డేస్ అయితే షేడ్లో పెట్టుకోవాలండి. అంటే కొంచెం నీడకు పెట్టుకుని ఆ తర్వాత అవుట్డోర్లో ప్లేస్ చేసుకోవాలి.
ఇక మొక్కలు నాటేటప్పుడు మనం ముద్దలాగా ఉంటుందండి నర్సరీ బ్యాగ్స్లో తీసేటప్పుడు, ఆ ముద్దని కదలకుండా తీసుకోవాలి. అలా తీసిన తర్వాత ఒకవేళ మనకి ఆ మట్టి అనేది గట్టిగా కనుక ఉంటే ఆ మట్టి అడుగున వరకు కొంచెం లూజ్ చేసుకొని మనం పాటింగ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మట్టి ముద్ద ఏదైతే ఉందో అది కదలకుండా తీసేసుకోవాలి. ఆ తర్వాత మట్టి ఏదైనా గట్టిగా ఉంది అంటేనే అడుగున సాయిల్ రిమూవ్ చేయాలి, లేకపోతే అవసరం లేదండి. ఇక అడుగున కొద్దిగా మట్టి వేసి ఆ తర్వాత ఈ మొక్కలను పెట్టేసి మనం పాటింగ్ చేసేసుకోవడమే. ఇలా పాటింగ్ చేసుకుంటే బాగుంటుందండి. ప్రతి ప్లాంట్ కూడా మనం చెక్ చేసుకొని సాయిల్ అయితే గట్టిగా ఉందా అనేది మనం అయితే కంపల్సరీగా చెక్ చేసుకొని మనం పాటింగ్ చేసుకోవాలి. ఇంకా లోకల్లో ఎక్కడ తెచ్చినా కానీ నార్మల్గా మనకి ఇసుక అయితే మిక్స్ చేస్తారు. బెంగళూరు గులాబీకి ఒక్కదానికి మనకి ఓన్లీ సాయిల్లో పెట్టి పంపిస్తారండి. అలా ఓన్లీ సాయిల్లో పెట్టిన మొక్కలకు మాత్రం మనం ఖచ్చితంగా మట్టి అనేది రిమూవ్ చేసుకోవాలి, లేకపోతే వేరనేది పాకదనమాట. అలాగే కొన్ని పాట్స్ అయితే ఇలా హోల్స్ లేకుండా వచ్చాయండి, వాటికి కూడా నేనైతే హోల్స్ వేసేస్తున్నాను. మనకి ప్లాంట్స్కి సిమెంట్ పాట్స్ బెస్టా ప్లాస్టిక్ పాట్స్ బెస్టా అంటే ఫస్ట్ ఆప్షన్ అయితే సిమెంట్ పాట్స్ అండి. సిమెంట్ పాట్స్ కానీ లేదంటే మట్టి కుండీలు కానీ చాలా బాగుంటుంది ప్లాంట్స్ గ్రోత్ అయితే. కాకుంటే మనకి వెయిట్ ఎక్కువైపోతుంది కాబట్టి మనం ప్లాస్టిక్ పాట్సే ఫస్ట్ ఆప్షన్ ఇస్తున్నాము. అయినా కానీ ప్రాబ్లం ఏం లేదండి.
పాట్స్కి అయితే ఎక్కువగా హోల్స్ వేసుకోవాలి. అలాగే మనం పాట్స్లో పోసిన నీళ్లు కిందకి డ్రైన్ అయిపోయేలాగా చూసుకోవాలండి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనం నేను పెడుతున్న మొక్కలన్నీ కూడా నేల మీద పెడుతున్నాను కుండీలు, కాబట్టి నేనైతే అలానే పెట్టేస్తున్నాము. అదే మనం గనక కొంచెం ఎండ తగిలే దగ్గర స్లాబ్ మీద అలా పెట్టుకోవాల్సి వస్తే కింద హీట్ అవ్వకుండా మనం స్టాండ్లైనా ఏర్పాటు చేసుకోవాలండి. అలా స్టాండ్లు ఏర్పాటు చేసుకుంటే గనక మనకి ప్లాంట్స్కి అడుగున బాటంలో హీట్ అవ్వకుండా ఉంటుంది. ఇక పాట్ సైజ్ అండి. పాట్ సైజ్ వచ్చేసి నేను కనకాంబరాలకి ఎయిట్ ఇంచ్ పాట్స్ తీసుకున్నాను. అలాగే గులాబీలకి నూరు వరహాలకి ట్వెల్వ్ ఇంచ్ పాట్స్ తీసుకున్నాను. ఇక మల్లెలకి కాగడా మొక్కలకి టెన్ ఇంచ్ పాట్స్ తీసుకున్నానండి. ఈ సైజ్ పాట్స్ సరిపోతే ఇంకా కొంచెం పెద్ద పాట్స్ వేసుకున్నా మనకు ప్రాబ్లం లేదండి. ఇంకా ఇంతకన్నా చిన్న పాట్స్ అయితే సరిపోవన్నమాట. మనకి గులాబీలు నూరు వరహాలకైతే కొంచెం పెద్ద పాట్సే కావాలండి. కనకాంబరాలు ఇలా చిన్న చిన్నగా తక్కువ హైట్లో వచ్చే మొక్కలకైతే మనం చిన్న పాట్స్ వేసుకున్నా సరిపోతుంది. ఇంకా మొక్కలన్నీ నాటేసి చక్కగా అయితే వాటర్ పట్టేస్తున్నానండి. మొక్కలన్నిటికి కూడా ఫస్ట్ నాటిన రోజు అయితే ఫుల్గా వాటర్ పట్టాలి. ఎందుకంటే మనం పొడి మట్టి వేస్తాం కాబట్టి ఆ మట్టి అంతా తడిసేలాగా తడిసి మనకి కుండీ కింద నుంచి వాటర్ అంతా డ్రైన్ అయిపోయేలాగా వాటర్ ఇవ్వాలండి ఫస్ట్ రోజు. ఆ తర్వాత నుంచి మనకి ఆ తేమ ఆరుతుందా లేదా అనేది చెక్ చేసుకొని వాటర్ ఇస్తే సరిపోతుంది. అలాగే పండ్ల మొక్కలు పూల మొక్కలకైతే మనం బాగా ఎండ తగిలే ప్లేస్లోనే ప్లేస్ చేస్తాం కాబట్టి ప్రతిరోజు వాటరింగ్ చేయాల్సిందే. మనకి మార్నింగ్ టైంలో వాటర్ ఇస్తే సరిపోతుందండి, చలికాలం కానీ వర్షాకాలం కానీ. అదే సమ్మర్లో కనుకైతే రోజుకు రెండు సార్లు మార్నింగ్ అలాగే ఈవినింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. మనకి పాట్స్లో తేమ మనకి ఆరుతుందా లేదా అనేది అయితే చెక్ చేసుకోవాలండి ఖచ్చితంగా. పూల మొక్కలన్నిటికి కూడా maximum six to seven hours అయితే ఎండ అవసరం అండి. నూరు వరహాలు కానీ గులాబీలు కానీ ఏదైనా కానీ ప్లాంట్స్కి ఎంత ఎండ ఎక్కువ తగిలితే అంత మంచిది. బాగా ఎండ తగిలే ప్లేస్లోనే ప్లేస్ చేసుకోవాలి. ఇంకా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి fertilizer అయితే కంపల్సరీగా ఇవ్వాలండి ఏ మొక్కలకైనా కానీ. ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి ఒక గుప్పెడు కంపోస్టు, ఒక స్పూన్ మస్టర్డ్ కేక్ పౌడర్, అలాగే ఒక టెన్ గ్రామ్స్ డిఏపి ఒక్కొక్క మొక్కకి ఇచ్చేసేయచ్చు. flowerplants కానీ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ. ఒక్క మందారాలకు మాత్రం డిఏపి బదులు ఎన్పికే మిక్స్ చేసి ఇవ్వచ్చండి. ఇక ప్రూనింగ్ అండి. ప్రూనింగ్ ఎప్పుడు కూడా మనం రెగ్యులర్గా ప్రూనింగ్ అయితే చేయాలి. ఏ ప్లాంట్స్ అయినా ప్రూనింగ్ చేస్తూ ఉంటేనే ప్లాంట్స్ గ్రోత్ బాగుంటుందండి. మెయిన్గా హైబ్రిడ్ గులాబీలు అయితే ఖచ్చితంగా ప్రూనింగ్ చేసుకోవాలి. అది ఎలా ప్రూనింగ్ చేయాలనేది కూడా నేను ఈరోజు చూపిస్తాను. హైబ్రిడ్ గులాబీలు ఎప్పుడు కూడా మనం రెగ్యులర్గా ప్రూనింగ్ చేయాలండి. ఇలా ఫ్లవర్స్ అయిపోయినాయి చెట్టుకైతే ఉంచకూడదు, ఎప్పటికప్పుడు కట్ చేయాలి. అలాగే చూస్తున్నారు కదా, ఆ చిగురు ఉన్న భాగానికి పైన అయితే మనం కటింగ్ చేసుకున్నాము. అలా చిగురు వస్తుందా లేదా అనేది చెక్ చేసుకొని ఆ చిగురికి పైన మనం కటింగ్ చేయాలండి. ఎండిపోయిన ఆకులు కానీ పాడైపోయిన ఆకులు కానీ ఏమి లేకుండా ఎప్పటికప్పుడు అయితే రిమూవ్ చేసుకోవాలి.
అలా కట్ చేసిన తర్వాత మన దగ్గర అవైలబుల్గా ఉంటే సాఫ్ ఫంగిసైడ్ లేదంటే పసుపు కానీ కట్ చేసిన దగ్గర అయితే మనం అప్లై చేయాలి. అలాగే ఇంకొక మెయిన్ విషయం అండి, మొక్కలు వేటికైనా కానీ మనకి పెస్ట్ అయితే వస్తూనే ఉంటుంది. పెస్ట్ రాకుండా చూసుకోవడం మంచిది. వచ్చిన తర్వాత తగ్గించుకోవడం అయితే కొంచెం కష్టం అండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఒక లీటర్ వాటర్లో టూ ఎంఎల్ వేప నూనె, టూ ఎంఎల్ షాంపూ కనుక మిక్స్ చేసి మనం స్ప్రే చేస్తూ ఉంటే మనకి పెస్ట్ అనేది రాదండి. ఒకవేళ వస్తే కనుక వారానికి ఒకసారి అయితే స్ప్రే చేసుకోవాలండి. అలా స్ప్రే చేస్తే మనకు వచ్చిన పెస్ట్ కూడా తగ్గిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ని అయితే ఫాలో చేయండి. Thanks for watching.